హాయ్ మాస్టర్స్, నిన్న మనం మూలాధార చక్రం గురించి తెలుసుకున్నాం కదా, అలాగే ఈరోజు స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకుందాం మాస్టర్స్. స్వాధిష్టాన చక్రం అంటే స్వ ప్లస్ అధిష్టానం, స్వాధిష్టానము. ఈ స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకునేటప్పుడు ముందుగా ఇది మనసుకు సంబంధించింది. మనస్సుతో చేసే పనులన్నీ కూడా స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది. ఇది శరీరానికి సంబంధించినది కాదు. స్వాధిష్టాన చక్రం లింగస్థానంలో ఉంటుంది. దీని కలర్ ఏమో ఆరెంజ్. దీని బీజాక్షరం వం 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 అని ధ్యానం చేయటం వలన ఈ స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. 6 చక్రాల పద్మనేత్రం. దీని బీజం వం బీజం. వం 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 అనే బీజంతో ధ్యానం చేస్తే ఈ స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. ఈ స్వాధిష్టానం లింగస్థానంలో ఉంటుంది. దీని బీజం వం బీజం. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆ స్థానంలో ఆరెంజ్ కలర్ని ఊహిస్తూ ధ్యానంలో చిటికెన వేలు బొటన వేలు కలిపి ధ్యాన ముద్రలో కూర్చొని ధ్యానం చేస్తే ఈ స్వాధిష్టానము యాక్టివేషన్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ స్వాధిష్టాన చక్రము శరీరానికి సంబంధించి స్వాధిష్టాన చక్రం యొక్క ముద్ర చిటికిన వేలు బ్రొటన వేలు ఇలాగ కలిపి ఈ ముద్రలో కూర్చొని వం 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 అనే అక్షరంతో ధ్యానం చేయటం వలన ఈ స్వాధిష్టాన చక్ర యాక్టివేషన్. ఓం శ్రీ గురుభ్యో నమః.